హలో అండి, అందరికీ నమస్తే. మీరంతా బాగున్నారా? మీరంతా బాగున్నారనుకుంటున్నాను. అలాగే మేము కూడా బాగున్నాము. ఈరోజు వీడియోలో మీకు రెండు blouse వర్క్లు అయితే షేర్ చేసుకుంటాను మీతో. ఒక డిజైన్ ఆల్రెడీ మీరు చూసున్నారు, ఇంకొక డిజైన్ అనేది కొత్త డిజైను. ఫస్ట్ శారీ చూపిస్తా, తర్వాత డిజైన్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇదిగోండి, ఇది శారీ. ఇది శారీ మొత్తం లివింగ్ స్టైల్ అంతా కూడా ఇందులో ఉంటుంది. మొత్తం ఆర్ట్ అంతా యానిమల్స్ దగ్గర నుంచి ప్లాంట్స్, హ్యూమన్ బీయింగ్స్, రాజులు, దర్బారు అంతా. ఈ శారీలో లేనిదంటూ లేదనమాట. జంతువుల నుంచి మొదలుపెట్టి మనుషుల వరకు, కోటలు, లైఫ్ స్టైలు అంతా మొత్తం డ్రాయింగ్లా ఉంటుంది ఈ చీర అంతా కూడా. అయితే ఈ శారీలో ఈ బ్లౌజ్ పీస్ ఇచ్చారనమాట. ఎందుకో సింక్ అవ్వట్లేదట కస్టమర్కి, అందుకని చెప్పి శారీలో ఇచ్చిన బ్లౌజ్ పీస్ లానే ఉండాలని కట్టు చెంగు లోపల ఒక 12 ఇంచెస్ పీస్ అయితే కట్ చేసాం. బార్డర్, ఈ బార్డర్ కూడా ఎలా ఇచ్చాడంటే ఒకవైపు ఏమో పెద్ద బార్డర్ ఇచ్చారు, ఇంకోవైపు ఏమో చిన్న బార్డర్ ఇచ్చాడు. మొత్తానికి ఏం చేసామంటే పెద్ద బార్డరే అటాచ్ చేసి దాని మీద వర్క్ చేయాలనుకున్నాము. మళ్ళీ మార్చామన్నమాట. బోల్డ్ అన్ని మార్పులు చేర్పులతో ఫైనల్గా హ్యాండ్కి ఇలా బార్డర్ అటాచ్ చేసి వర్క్ అనేది కంప్లీట్ చేశాను. ఈ కస్టమర్ టైలర్ అమ్మ అనమాట, నా ఫ్రెండ్. నేను అటు ఇటు ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా క్లాత్ ఉంచేసాను. ఇటు సైడ్ ఇంకా ఎక్కువే ఉందనుకోండి, తర్వాత కట్ చేసేసుకోవచ్చు. కట్ చెంగులోంచి ఒక 12 ఇంచెస్, అంటే చీర చాలా పెద్దది వచ్చింది కాబట్టి మేము 12 ఇంచెస్ తీయగలిగాము హ్యాండ్స్ అనమాట. ఇక్కడ బూటీస్ అన్నీ ఎక్స్ట్రా బూటీస్ యాడ్ చేశాను, ఎందుకంటే మామూలుగా సెల్ఫ్ డిజైన్ బూటీస్ వచ్చాయి, వాటి మీద ఈ ఫ్లవర్స్ అనేవి ఇచ్చేసాను. మళ్ళీ గ్యాప్ ఎక్కువగా అనిపిస్తుందని చెప్పి మళ్ళీ రౌండ్ కుందన్ బూటీస్ అనేవి యాడ్ చేశాను. ఇంకా హ్యాండ్ బార్డర్ వచ్చి ఎంత బాగుంది తెలుసా నిజంగా, అంటే ప్రింట్ లానే వచ్చింది, చాలా బాగుంది. ఇన్ని డిజైన్స్లో నాకు ఇది ఫేవరెట్ డిజైన్ అయిపోయింది. ఇంకా కొంచెం ట్రిమ్ చేయాలి, అక్కడక్కడ కట్ చేయలేదు థ్రెడ్స్. స్టిచ్ వేసినప్పుడు మాత్రం సూపర్గా అనిపించింది. మీకు బ్యాక్ నెక్ చూపిస్తాను. బ్యాక్ నెక్ వచ్చి బోట్ నెక్ అనమాట. ఇదిగోండి బ్యాక్ నెక్.
లోపల ఏమవుతుందంటే నార్మల్గా మీకు డిజైన్ ఈ పక్కన వేసి చూపిస్తాను. ఈ లోపల మదరు డాటర్ మదరు బేబీ వస్తారనమాట. దాన్ని మేము స్కిప్ చేసేసి ఇలా ఓన్లీ ఫ్లవర్ బంచెస్ మాత్రమే ఉంచుకున్నాం ఈ డిజైన్లో. అంటే కస్టమర్ తనకి ఇలానే కావాలని చెప్పింది, అదే డిజైన్ కావాలి, బట్ ఆ మదరు బేబీ ఉన్న డిజైన్ని స్కిప్ చేయమన్నారు. ఇంకా ఈ డిజైన్లో హార్ట్ సింబల్ వచ్చి లోపల బేబీ పాదాలు ఉంటాయి కదా, అది కూడా ఉంది వర్క్. సో అది కూడా రిమూవ్ చేసి ఈ ఫ్లవర్ బంచెస్ మాత్రమే కావాలన్నారు. ఈ లోపల ఎంటీగా ఉండకూడదని చెప్పి నేను మామూలుగా బుటీస్ అనేవి యాడ్ చేస్తాను. బాగుందా? ఇవి ఈ పెద్ద ఫ్లవర్స్ వచ్చాయి కదా వైట్ కలర్లోవి, వీటికి మొత్తం నాట్ వర్కే వచ్చింది. చాలా బాగుంది. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఈ డిజైన్ ఎంత బాగుంటుంది అనేసి అని. చాలా బాగుంది. ఇది సెల్ఫ్ డిజైన్ వచ్చిన దాని మీద ఇలా ఉంది కదా, అదే ప్లెయిన్ అయితే ఇంకా అదిరిపోద్ది అనమాట. నేను ఒకటి ప్లెయిన్ మీద వేసుకొని స్టిచ్చింగ్ అయిన తర్వాత నేను వేసుకొని చూపిస్తా ఎలా ఉంటుంది అనేది. కాకపోతే కొంచెం టైం పడుతుంది. ఇప్పుడు మీకు ఫ్రంట్ నెక్ చూపిస్తాను. ఇంకా ట్రిమ్ చేయాలి, స్టోన్స్ అంటిస్తానంటే వద్దు నేను అంటించుకుంటాను నాకు నచ్చినట్టు అనింది. సరే అని చెప్పి ఇంక ఊరుకున్నాను అనమాట. ఇదిగోండి ఫ్రంట్ నెక్ చూసారా ఎంత బాగుందో, మొత్తం not work వచ్చింది. చాలా చాలా బాగుంది. పిచ్చిదానిలా ఉన్నాను అనుకోకండి, ఇప్పటి వరకు వర్క్ చేసి ఇప్పుడే మిషన్ ఆఫ్ చేశాను అనమాట. ఇప్పుడు ఈ బ్లౌజెస్, ఈ blouse నాకు వర్క్ చేయడానికి వచ్చి 2 months అవుతుంది, ఇప్పుడు కంప్లీట్ చేశాను. ఇంకా నిన్న కూడా ఫోన్ చేసింది వస్తాను అంటే వీడియో చేయలేదని చెప్పి ఇంకా వర్క్ అవ్వలేదని చెప్పాను. ట్రిమ్మింగ్ అవ్వలేదులేండి, కొంచెం బాగుంది కదా. ఫ్రంట్ నెక్ ప్రిన్స్ కట్ కుట్టుకుంటానంది. నాకు ఈ blouse మీద వర్క్ చేయడానికి థ్రెడ్స్ చూస్ చేయడానికి అయితే చాలా ఇబ్బంది పడ్డాను. అంటే చాలా కలర్స్ ఉన్నాయి ఇందులో, ఏది మ్యాచ్ చేయాలో అర్థం అవ్వట్లేదు. అలాగని లైటు లేవు డార్క్ లేవు, అలా ఉన్నది ఈ శారీ కలర్ అంతా కూడా చూడండి. సో వాటికి ఇలా మ్యాచ్ చేసామన్నమాట. బాగున్నాయా? ఇక్కడ ఒకే ఒక్క చోట జరీ వాడాను, మిగతాదంతా కూడా థ్రెడ్డే. హాఫ్ వైట్ తీసుకున్నాను, 2 సార్లు హాఫ్ వైట్ థ్రెడ్ తేడం. ఒకసారేమో పెళ్లి కూతురికి వేసాము, ఇంకొకసారి ఇంకెవరికో అవసరం అంటే వాళ్ళకి వేసేసాను. ఇప్పుడు ఇంకొక blouse చూపిస్తాను. ఫస్ట్ శారీ చూపించిన, ఇదిగోండి శారీ పెళ్లి కూతురుది అనమాట.
ఫాల్ వేసేయమన్నారు, అంటే వేసేనా అని అడిగాను, వేసేయమన్నారు. సో ఇది శారీ. ఈ శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ కలర్ అయితే ఇది, మనం వర్క్ చేసిన డిజైన్ అయితే ఇదిగోండి. నేను ఇక్కడ ఒక పొరపాటు చేశాను, ఏంటంటే ఈ బుటీకి లోపల అంటే ఇక్కడికి వచ్చినప్పటికీ థ్రెడ్ అయిపోయింది అనమాట. సో నేను అదే నంబరు మార్చి పెట్టేయడం వల్ల కొంచెం వేరే థ్రెడ్ పడిపోయింది, అందుకోసం మళ్ళీ సపరేట్గా ఇక్కడ ఇంకో బుటీ యాడ్ చేస్తాను ఈ డౌన్లోని. కొంచెం చూసుకోలేదు అక్కడ, అంతే. ఇది బ్యాక్ నెక్, ఇది బ్యాక్ ఆల్ ఓవర్ బుటీస్ ఇచ్చేసాను. ఈ కలర్ మీద ఎంత బాగుందంటే మీరే చెప్పాలి ఎలా ఉంది అనేది, ఓకేనా? బుటీస్ అన్నీ యాడ్ చేసేసాను. ఫ్రంట్ నెక్ ప్రిన్స్ కట్ కుట్టించుకుంటానన్నారు, అందుకని స్ట్రైట్గా వర్క్ చేశాను. ఇంతకుముందు పెళ్లి కూతురికి వర్క్ చేసాం కదా, ట్రిమ్మింగ్ ఆఫ్ చేసి కదా, ఇంకా ఇప్పుడు నేను ఇవన్నీ ట్రిమ్ చేయాలి, ఇంకా స్టోన్స్ కూడా అంటించాలి. మీకు హ్యాండ్స్ పార్ట్ అనేది చూపిస్తాను. ఇదిగోండి హ్యాండ్స్. ఫస్ట్ ఇక్కడ అంతా చెక్ చేసుకున్నా ఏ కలర్స్ బాగుంటాయని. వైలెట్ వేద్దాం అనుకున్నాను కానీ బాగా డామినేట్ అయిపోతుందని చెప్పి అది స్కిప్ చేసేసాను. ఈ హ్యాండ్కి ఇంకా ట్రిమ్మింగ్ అవ్వలేదు. ఈ హ్యాండ్కి ఇందాక బ్యాక్ నెక్ వర్క్ చేస్తూ మొత్తం ట్రిమ్ చేస్తాను. ఈ ఒక్క హ్యాండ్కి ట్రిమ్ చేయాలి, ఇంకా బ్యాక్ ఫ్రంట్ నెక్కి ఈ హ్యాండ్కి ట్రిమ్ చేసి స్టోన్స్ అనేవి అంటించాలి. ఈ కస్టమర్కి మనం ఇక్కడ వర్క్ చేస్తున్నాం అనేది ఎలా రీచ్ అయిందంటే, నార్మల్గా యూట్యూబ్లో వీడియోస్ చూస్తున్నారు కదా, అబ్బాయిలకు కూడా రీచ్ అవుతుంది కదా, వాళ్ళు రిఫర్ చేశారు. Thank you so much మీ అందరికీ కూడా. ఇంకా మనం పెళ్లి కూతురికి వర్క్ చేసి ఉన్నాం కదా ఇంతకుముందు, తను తిను కొలీగ్స్ అనమాట. సో తను కూడా రిఫర్ చేశారు, ఇంకా వీళ్ళ బ్రదర్ కూడా మనల్ని రిఫర్ చేశారు. సో మనం నీట్గా ఫినిషింగ్ ఇచ్చేస్తున్నాము, చాలా చాలా బాగుంది. ఈ వర్క్ మొత్తం ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా ముడికుట్టు చాలా ముద్దగా వచ్చి తర్వాత ముడికుట్టు వస్తాయి అన్నమాట. బాగుంటుంది ఇది. ఇదిగోండి చూడండి, క్లియర్గా కనిపిస్తుందని అనుకుంటున్నాను. ఇందులో ఏం ఎఫెక్ట్స్ గట్టా ఉండవు, జస్ట్ ఇలా కెమెరాకు ముందు పెడుతున్నాను అంతే. కట్ వర్క్ వచ్చేస్తుంది. మేము సెలెక్ట్ చేసింది అయితే జేసీలోని 833 వర్క్ చేసే వాళ్ళకి తెలుస్తుంది. జేసీ 833 సెలెక్ట్ చేసాం. కాకపోతే హ్యాండ్స్ పార్ట్కి వచ్చినప్పటికీ బార్డర్ మీద బాగా మెస్సీలా అయిపోద్దని చెప్పి ఇదైతే బాగా కనిపిస్తుంది అని ఇది ప్రిఫర్ చేసాము. ఇక్కడ గోల్డ్ మిక్స్ అయిపోయినట్టు కనిపిస్తుంది కానీ బయట లైవ్లో చూస్తే బాగా కనిపిస్తుంది ఇది. సో ఈ వీడియోకి అయితే ఈ రెండు బ్లౌజులు మీకు చూపించాను. వీటన్నిటికీ ఇంకా స్టోన్స్ అవి స్టిక్ చేయాలి. ఇప్పుడు టైం 9 అవుతుంది. ఇప్పుడు కానీ రేపు మార్నింగ్ కానీ స్టిక్ చేస్తాను.